నీ పద్ధతి బాగాలేదు, నీ మీద రిపోర్ట్స్ బాగాలేవంటే.
ప్రతిపక్షము మాట్లాడదు, అధికార పక్షం ఎలాగూ మాట్లాడదు.
చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి ఒక బలహీనత ఉంది.
వాస్తవ వేదిక ప్రతి గురువారం మీ తెలుగు వన్ న్యూస్లో.
చంద్రబాబుకు పరిపాలన మీద పూర్తి దృష్టి పెడతాడు, కానీ తప్పులు చేస్తాడు.
రాజకీయాల మీద
రాజకీయాల మీద ఆయన అధికారంలోకి వచ్చిన రోజు రాజకీయాన్ని వదిలేస్తాడు. ఓన్లీ సూటు బూటు వేసుకున్నాడు, కాంట్రాక్టరు, ఇండస్ట్రియలిస్టులు తప్ప అప్పుడు వరకు ఆయన్ని అధికారంలోకి తీసుకొచ్చిన ఎమ్మెల్యేలని, పార్టీ అధ్యక్షుల్ని, కార్యకర్తల్ని ఆయన పూర్తిగా విస్మరిస్తాడు. వాళ్ళని పట్టించుకోడు, వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా దొరకదు. ఒకవేళ మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయన దగ్గరికి వెళ్ళినా ద్వారదర్శనమే బయటకు వచ్చి. అదే కాంట్రాక్టర్ వెళ్తే నేరుగా లోపలికి తీసుకెళ్తారు. అది ఆయనకి ఏంటంటే, నేను అభివృద్ధి కోసం కష్టపడుతున్నాను కదా, వీళ్ళతో నేను మాట్లాడాలి కదా, ఇవన్నీ చేయాలి కదా అని ఆయన ఆలోచన. కానీ దానివల్ల ప్రజల్లో ఎటువంటి సంకేతాలు పోతున్నాయి? రాజకీయం లేని ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో నడవదు.
ఇప్పుడు నడిచేది రాజకీయం లేని ప్రభుత్వమే. అభివృద్ధి అభివృద్ధి అంటూ
100% ఈ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నడుపుతుండే ప్రభుత్వంలో రాజకీయం అనే ప్రస్తావనే లేదు,
ఎస్.
ప్రస్తావనే లేదు. ఆయన కేవలం ఆయన కలల్లో, ఆ కలల్ని ఎట్ట నిజం చేసుకోవాలనే ప్రయత్నంలోనే ఉన్నాడు ఆయన.
ఇప్పుడు కిందటిసారి మనం మాట్లాడేటప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఆలీబాబా 40 దొంగలు. కేవలం ఆలీబాబా మారారు అంటే ప్రభుత్వ అధినేతలు మారారు, కింద ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషను, కాంట్రాక్టర్లు, బిజినెస్ మ్యాన్ వాళ్ళే కంటిన్యూ అవుతున్నారు.
అవును,
ఓకే, దీని మూలంగా తెలుగుదేశానికి పనిచేసినటువంటి లీడర్సు, అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక రకమైన అసూయ పెరిగింది.
అసూయ కాదు, ఒక నిరాశ, నిస్పృహ,
అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎందుకంటే మేం కష్టపడ్డాం, ఎవరో అనుభవిస్తున్నారు.
నైరాశ్యంలోకి వెళ్ళిపోయారు.
అవును, ఎస్.
తెలుగుదేశం యంత్రాంగం మొత్తము, ఇంక్లూడింగ్ సీనియర్ నాయకుల దగ్గర నుంచి గ్రామ స్థాయిలో ఉండే కార్యకర్త వరకు, ఇది మా ప్రభుత్వం అని చెప్పుకోవడానికి వాళ్ళకి మనసు రావడం లేదు.
నేను ఒక చిన్న ఇష్యూ మీ దగ్గర పెడతాను. ఎకానమీ are సంపద కొద్ది మందికి మాత్రమే కేంద్రీకృతం అయితే అప్పుడు జరిగిపోయే పరిణామాలు సొసైటీ మీద, డెమోక్రసీ మీద, ఆ రూలింగ్ పార్టీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి?
డిస్పారిటీ ఆఫ్ ఇన్కమ్ అనేది సార్వజనీకమైన అన్ని దేశాల్లో, మన భారతదేశంలో చాలా ఎక్కువగా ఉండే సమస్య. కానీ ఇక్కడ దానికంటే ప్రమాదకరంగా ప్రభుత్వ రాబడి మొత్తాన్ని 10-12 కుటుంబాలు దోచుకుంటున్నాయి.
అవును.
నిజమైన అభివృద్ధి కార్యక్రమాలకి డబ్బులు ఖర్చు పెట్టడం లేదు. కేవలం ఈ 10-12 మంది వాళ్ళని బందిపోట్లనాలనో పిండారీలనాలో తెలియదు, కానీ వాళ్ళు వచ్చిన డబ్బు వచ్చినట్టు వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. అందువల్ల ఈ నెల జీతాలు లేకపోయారు. జిఎస్టిపి బ్రహ్మాండంగా పెరిగింది అని చెప్పి, ఒకవేళ అది ఫేక్ జిఎస్టిపి, ఆయన ఏదో ఎఫ్ఆర్ఎంబి లిమిట్ పెంచుకొని అప్పు తెచ్చుకోవడానికి చేసినా కూడా ఎకానమీ అయితే డౌన్ కాల.
పెంచుకోవటానికి. ఎకానమీ డౌన్ కాల ఇప్పుడు, ఎందుకంటే
ఎకానమీ డౌన్ కానప్పుడు నువ్వు 16 నెలలు ఒకటో తేదీ జీతం ఇచ్చి ఈరోజు జీతం లేకుండా జగన్ ఆర్థిక విధ్వంసం అని చెప్పే హక్కు నీకు ఎక్కడుంది? లేదు. జగన్ ఆర్థిక విధ్వంసం అయితే నువ్వు ఒకటో నెలలోనే జీతాలు ఇవ్వలేవు. 16 నెలల తర్వాత ఇంక జగన్ అనేవాడు లేడు, ఇప్పుడు నువ్వే ఉన్నావు.
అవును.
అందువల్ల ఏంటంటే ఈ ఆర్థిక విధ్వంసం అనేది నేను మీకు చెప్పినట్టు అలీబాబా మారాడు, దొంగలు మారలేదనే దానికి ఆర్థిక విధ్వంసం కూడా జరిగిపోతుంది. ఆర్థిక విధ్వంసం జరగబట్టే ఇప్పుడు ఈరోజు అమరావతిలో కూడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వడంలా, అమరావతిలో పనులు జరగడంలా, మోస్ట్ ఆఫ్ the contractors పనులు ఆపేశారు. మాకు బిల్లులు ఇమ్మని అడిగితే నారాయణ గారు మీరు బ్యాంకులో లోన్ తీసుకొని పనులు చేయండి అంటున్నారంట. బ్యాంకులో లోన్ తీసుకుంటే తిరిగి కట్టేది ఎట్లా? 60,000 కోట్ల రూపాయలు అమరావతి కోసంగా తెచ్చిన అప్పులు ఏమైపోయినాయి? అవి ఎక్కడికి డైవర్ట్ చేశారు? ఈరోజు 6,000 కోట్లు కూడా పని జరగలేదు. నువ్వు బిల్లు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది అంటే డబ్బులు వెళ్ళిపోతున్నాయి, డ్రైన్ అయిపోతున్నాయి డబ్బులు. నిజమైన ప్రజలకు అవసరం.
వేటికి వెళ్తున్నాయి? ఉచిత పథకాలకి వెళ్తున్నాయా, లేక అవినీతికి వెళ్తున్నాయా, లేక
ఈ 10-12 మంది కాంట్రాక్టర్లు లేదా బందిపోట్లకు వాళ్ళని పోషించడానికి వెళ్ళిపోతున్నాయి.
వీళ్ళని పోషించడానికి?
ఇప్పుడు మీకు ఒక విద్యుత్తు తీసుకున్న
విద్యుత్ తీసుకుంటే ఒక కుటుంబం.
రోజు పేపర్లలో, నిన్న కూడా పేపర్లలో తెలుగుదేశం బాగా సమర్థించే ఈనాడు పేపర్లోనే 3 లక్షల రూపాయల ట్రాన్స్ఫార్మర్ని 8 లక్షలకు కొన్నారు, మళ్ళీ రిపీట్ ఆర్డర్ ఇచ్చారు, ఇన్ని వందల కోట్లు పోతుంది అని చెప్పి ఈనాడు కూడా రాసింది.
అవును.
ఈ ఆంధ్రజ్యోతి కూడా రాస్తుంది, సాక్షి మాత్రం రాయదు.
కానీ ఇది చాలా వింత ఏంటంటే, ఏదన్నా ఒక అధికార పార్టీలో రూలింగ్లో ఉన్న ప్రభుత్వంలో ఏదన్నా స్కామ్ జరుగుతున్నా లేదా ప్రజలకి సొమ్ముని దుర్వినియోగపరుస్తున్నా ముఖ్యంగా గొంతెత్తాల్సింది ఎవరు? ప్రతిపక్షం. కానీ ఇక్కడ ప్రతిపక్షము మాట్లాడదు, అధికార పక్షం ఎలాగూ మాట్లాడదు. ఈ కాంట్రాక్టర్ ఎవరు? గతంలో ఉన్నటువంటి కాంట్రాక్టరే ఇప్పుడు కొనసాగిస్తున్నారు.
ప్రతిపక్షం మాట్లాడకుండా జగన్ సాక్షి, జగన్ సాక్షి టీవీ మాట్లాడకుండా ఉండడానికి కారణం ఏంటంటే అప్పుడు జరిగిన దోపిడీలో ఇప్పుడు జరిగిన దోపిడీలో జగన్ వాటా జగన్కి అందుతూ ఉంది ఈ రోజుకు కూడా.
<laughs>
ఏమంటే దొంగలు వాళ్లే కదా. ఆ రోజు దొంగలు ఎట్లా ఆయన వాటా ఆయనకి ఇచ్చారో ఈ రోజు కూడా ఇస్తున్నారు.
సహకరించారు.
ఇప్పుడు
దొంగలు ఇవ్వటమే కాదు, ఈ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్ట్స్కి దోచుకునేటువంటి ఏదైతే సంస్థ ఉందో, పేరెత్తలేం కానీ, అతను ఆ సంస్థ అధిపతి ఒక అనఫీషియల్ మీటింగ్లో మాట్లాడుతూ, నాదేముందండి అవినాష్ రెడ్డిదే సంస్థ, నేను అలా కేవలం అక్కడ కాపలాదారిని మాత్రమే నన్ను.
అవును, అది చాలా వాస్తవం. నాకు తెలిసినంత వరకు ఇటీవలనే pawan kalyan గారు చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి ఈ కంపెనీ, మనం ఈ విద్యుత్ సంస్థలో ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లు వీటిల్లో జరిగే దోపిడీ మీద ప్రజల్లో చాలా చర్చ జరుగుతుంది, ప్రభుత్వానికి నష్టం జరుగుతుందని pawan kalyan గారు చంద్రబాబు గారికి చెప్పారట.
వెంటనే ఆ కాంట్రాక్టరు pawan kalyan గారిని కాంటాక్ట్ చేశారు.
కలిసారు.
సార్, నా మీద ఏదో చెప్పారంట మీరు అని. ఒక ముఖ్యమంత్రికి ఒక ఉప ముఖ్యమంత్రి రాష్ట్రానికి సంబంధించిన ఒక తీవ్రమైన సమస్యను చెప్తే గంట లోపల ఆ సమస్య కారకుడైన సంస్థ యజమానికి ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళి కంప్లైంట్ చేసిన ఉప ముఖ్యమంత్రి గారిని బతిమలాడుకోవడానికి వచ్చారు అంటే ప్రభుత్వం ఎట్లా నడుస్తుందో అర్థమవుతుంది కదా.